ఈరోజు నేను నిమ్మకాయ ఊరగాయ చూపించాలనుకుంటున్నా. ఈ ఊరగాయ సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా నేను ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకున్నా. వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిని కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇందులోకి మనము వన్ స్పూన్ పసుపు, హాఫ్ కప్ కల్లుప్పు వేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక పది నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి ఈ రసాన్ని ఇందులోకి వేసుకుందాము. మొత్తం నిమ్మకాయలన్నీ పిండేసుకొని వేసేసుకుందాము. వీటిని బాగా మిక్స్ చేసుకొని ఒక పది రోజులు రోజు కలుపుతూ ఉండాలి. పది రోజుల పాటు ఊరబెట్టాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకున్నాను. వేసుకొని ఒక పది రోజులు ఊరబెట్టాను. పది రోజుల తర్వాత నేను ఒక కప్పు మెంతులు తీసుకుంటున్నా, ఒక కప్పు ఆవాలు తీసుకుంటున్నా. వీటిని బాగా దోరగా వేయించేసుకుందాం సిమ్లో పెట్టుకొని. బాగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, కరివేపాకు వేసుకుంటున్నా. ఆవాలు చిటిపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాము. తర్వాత ఇందులోకి కారము రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నా. కారం వేసుకొని మనం ముందుగా మెంతి పొడి వేసుకున్నాం కదా మిక్సీలో, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనము టెన్ డేస్ తర్వాత చూడండి నిమ్మకాయలు బాగా ఊరాయి. ఇందులోకే వేసేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ ఊరగాయ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.